మన మహిళలందరి కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కీమ్ ఉద్యోగిని స్కీం. ఈ ఉద్యోగిని స్కీమ్లో 88 రకాల వ్యాపార అవకాశాలు ఉన్నాయి. ఇంకా 0% వడ్డీ అండ్ 50% లోన్ సబ్సిడీ రానుందండి. అయితే ఈ ఉద్యోగిని స్కీమ్కి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అండ్ ఎక్కడ అప్లై చేసుకోవాలి, అండ్ ఈ ఉద్యోగిని స్కీమ్లో 50% అండ్ 30% లోన్ సబ్సిడీ ఉంది. అయితే ఈ 30% సబ్సిడీ ఎవరికి రానుంది, 50% లోన్ సబ్సిడీ ఎవరికి రానుంది అండ్ 0% వడ్డీ ఎవరికి రానుంది? సో ఈ వీడియోలో క్లియర్గా నేను చెప్పబోతున్నానండి ఈ డీటెయిల్స్ అన్నీ. సో వీడియో ప్రతి ఒక్క మహిళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ప్రతి ఒక్క మహిళకి మీరు రీచ్ అవ్వాలని కోరుకుంటే కనుక కంపల్సరీగా ఒక లైక్ అయితే చేసేయండి. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసేయండి. ఉద్యోగిని స్కీం, ఈ స్కీమ్ని మొట్టమొదటిసారిగా కర్ణాటక రాష్ట్రం అయితే కనుక స్టార్ట్ చేసిందండి. మన కేంద్ర ప్రభుత్వం మన మహిళలందరి కోసం దేశవ్యాప్తంగా 2020 సంవత్సరంలో ఈ ఉద్యోగిని స్కీమ్ని అయితే కనుక ప్రవేశపెట్టిందండి. అయితే ప్రతి ఒక్క మహిళ ఈ ఉద్యోగిని స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు.
ఈ స్కీమ్ ద్వారా ఎటువంటి హామీ లేకుండానే మనకు లోన్ రానుందండి.
ఈ స్కీమ్లో మీకు 3 లక్షల వరకు లోన్ రానుందండి. ఏ మహిళ అయినా సరే వ్యాపారం కోసం 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల వరకు లోన్ పొందొచ్చు అనమాట. సపోజ్ మీరు ఏదైనా బ్యాంకుకు వెళ్ళి నేను ఉద్యోగిని స్కీమ్ ద్వారా ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నానండి, నాకు 1 లక్ష రూపాయల లోన్ కావాలి, లేదంటే ఒక 3 లక్షల రూపాయల లోన్ కావాలి అని చెప్పి మీరు లోన్కి అప్లై చేసుకుంటే కనుక కంపల్సరీగా మీకు లోన్ వస్తుందండి. అయితే ఈ లోన్లో 3 లక్షల వరకు మాత్రమే మీకు అమౌంట్ రానుంది. 3 లక్షలు దాటైతే కనుక అమౌంట్ రాదండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. సో ఈ పార్లర్కి అయ్యే ఖర్చు ఒక 2 లక్షల రూపాయల వరకు ఉంటుంది. సో మీరు లోన్ ఇప్పిస్తే కనుక నేను బిజినెస్ స్టార్ట్ చేస్తాను, ఈ ఉద్యోగిని స్కీమ్ ద్వారా నాకు లోన్ ఇప్పించండి అని చెప్పి మీరు ఏ బ్యాంకుకి వెళ్ళి అప్లై చేసినా సరే ఈ ఉద్యోగిని స్కీమ్ ద్వారా మీకు కంపల్సరీగా లోన్ వస్తుందండి. మీరు కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడానికి మాత్రమే కాదండి, ఆల్రెడీ మీరు ఏదైనా ఒక బిజినెస్, సపోజ్ ఎవరైనా ఒక మహిళ తన పేరు మీద ఒక బేకరీ షాప్ రన్ చేస్తుంది అనుకుందాం. సో లాభాలు బాగానే వస్తున్నాయి, బట్ నా బేకరీ షాప్ని ఇంకా ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నానండి. సో నేను monthly monthly EMI time to time pay చేస్తాను. మీరు ఏదైనా బ్యాంకుకు వెళ్ళి బ్యాంక్ ఎంప్లాయ్తో ఇలా మీరు క్లియర్గా చెప్తే కనుక కంపల్సరీగా మీకు లోన్ వస్తుందండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయడానికి మాత్రమే కాదు, ఆల్రెడీ ఉన్న బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి కూడా ఈ లోన్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా అయితే కనుక మీరు అప్లై చేసుకోవచ్చండి. సో ఇంకొకసారి చెప్తున్నాను ఏంటి అంటే కనుక ఈ ఉద్యోగిని స్కీమ్ అనేది ఓన్లీ ఫర్ మహిళలు, మన మహిళల కోసం మాత్రమే ఈ ఉద్యోగిని స్కీమ్ ఉందన్నమాట.
అండ్ ఈ ఉద్యోగిని స్కీమ్లో కేవలం మీకు 3 లక్షల వరకే లోన్ రానుంది. ఈ ఉద్యోగిని స్కీమ్కి అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే 2 ఫోటోలు అండ్ మీ యొక్క Aadhaar card and ration card, మీ యొక్క క్యాస్ట్ ఇన్కమ్ అండ్ మీ యొక్క బ్యాంక్ పాస్బుక్. ఈ డీటెయిల్స్ అన్నీ మీరు తీసుకుని వెళ్తే కనుక మీకు బ్యాంక్ ఎంప్లాయ్ ఒక ఫామ్ ఇస్తారు. సో ఆ ఫామ్ ఫిలప్ చేసి ఈ డాక్యుమెంట్తో సహా మీరు సబ్మిట్ చేస్తే కనుక మీకు కంపల్సరీగా లోన్ వస్తుందన్నమాట. అండ్ ఈ ఉద్యోగిని స్కీమ్లో 0% వడ్డీ అండ్ 50% సబ్సిడీ అండ్ 30% సబ్సిడీ అని చెప్పుకున్నాం కదా. ముందుగా అయితే 0% వడ్డీ గురించి మాట్లాడుకుందామండి. సో ఈ 0% వడ్డీ అనేది ఎవరికి వస్తుంది అంటే ఎస్సీ, ఎస్టీ అండ్ హ్యాండిక్యాప్డ్ మహిళలు, వీళ్ళకి మాత్రమే 0% వడ్డీ అన్నమాట. రిమైనింగ్ లేడీస్ అందరూ 10 to 12% వరకు వడ్డీ కట్టాల్సి ఉంటుందన్నమాట. సో వడ్డీ డీటెయిల్స్ వస్తే మాత్రం ఇలా ఉంటుంది. నెక్స్ట్ లోన్ సబ్సిడీ గురించి చూద్దామండి. లోన్ సబ్సిడీ 30%, 50% అని చెప్పి 2 టైప్స్ అన్నారు కదా. 30% లోన్ సబ్సిడీ ఎవరికి అంటే కనుక విడో అండ్ హ్యాండిక్యాప్డ్ మహిళలు, వీళ్ళకి 30% loan subsidy. And 50% loan subsidy ఎవరికి అన్నారంటే ఎస్సీ, ఎస్టీ అండ్ ట్రైబల్ మహిళలు అనమాట. వీళ్ళకి 50% లోన్ సబ్సిడీ రానుందనమాట. సపోజ్ ఎవరైనా ఒక ఎస్సీ, ఎస్టీ మహిళ ఒక 3 లక్షల వరకు లోన్ తీసుకున్నారు అనుకుందాం. అప్పుడు సబ్సిడీ వచ్చేసి 50% కదా, అంటే 1,50,000 రూపాయలు మీరు కట్టాల్సిన అవసరం లేదనమాట, కేంద్ర ప్రభుత్వం కడుతుంది. సో అమౌంట్ మాత్రం బై హ్యాండ్ ఇవ్వరండి. సో 3 ల్యాక్స్లో 1.5 lakh government pay చేస్తుంది. రిమైనింగ్ 1,50,000 రూపాయలకి మీరు ఇంట్రెస్ట్ పే చేసుకుంటే సరిపోతుంది. అండ్ లోన్ టెన్యూర్ వచ్చేసి 6 ఇయర్స్ అనమాట. సో 6 ఇయర్స్ వరకు మీరు మంత్లీ మంత్లీ ఈఎంఐ పే చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ లోన్ మీరు పొందాలి అంటే కనుక మీకు కావాల్సిన సంవత్సర ఆదాయం ఎంత అంటే కనుక 2 లక్షలు అయ్యి ఉండాలండి. 2 లక్షల లోపు ఆదాయం కలిగి ఉన్న మహిళలకైతే మాత్రమే ఈ లోన్ వస్తుంది. అండ్ ఈ లోన్కి అప్లై చేయాలి అంటే ఏజ్ లిమిట్ వచ్చేసి 21 నుంచి 55 ఇయర్స్. సో ఈ స్కీమ్ ఓన్లీ ఫర్ మహిళలండి, మహిళల కోసం మాత్రమే. సో ఈ లోన్ మీరు పొందాలి అనుకుంటే కనుక మీకు ఒక ట్రైనింగ్ ఉంటుందండి, ఈడిపి ట్రైనింగ్ అనమాట, ఎంప్లాయీ డెవలప్మెంట్ ప్రోగ్రామింగ్ ట్రైనింగ్ అనమాట. సో ఈ ట్రైనింగ్ వచ్చేసి 3 to 6 days ఉంటుంది. సో కంపల్సరీగా మీరు ట్రైనింగ్ తీసుకుంటేనే మీకు లోన్ వస్తుందన్నమాట. సో ఫైనల్గా ఇంకొకసారి ఏం చెప్తున్నాను అంటే కనుక మీరు ఏ బ్యాంక్లో అయినా సరే ఈ స్కీమ్కి 3 లక్షల రూపాయల వరకు అప్లై చేసుకోవచ్చండి. సో ఎవరైనా సరే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక మీ యొక్క సంవత్సర ఆదాయం కూడా 2 లక్షల లోపే ఉంది అని అనుకుంటే కనుక కంపల్సరీగా ఈ స్కీమ్కి ప్రయత్నం చేయండి. కంపల్సరీగా ఈ లోన్ అయితే కనుక వస్తుందండి. అండ్ ప్రతి ఒక్క లోన్లో నేను చెప్పిన విధంగానే మీకు చెప్పబోతుంది ఏంటి అంటే కనుక సిబిల్ స్కోర్ అండి ఇంపార్టెంట్. సో ప్రతి ఒక్క లోన్కి సిబిల్ స్కోర్ అనేది కన్ఫామ్గా చూస్తారు. మీ యొక్క సిబిల్ స్కోర్ అనేది మంచిగా ఉంటే కనుక కంపల్సరీగా ఈ లోన్ ఇస్తారు. అండ్ ఈడిపి ట్రైనింగ్ కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఈ విధంగా అయితే కనుక మీరు ఈ స్కీమ్ని పొందొచ్చండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక కంపల్సరీగా ఒక కామెంట్ చేయండి. అండ్ నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేసేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసేయండి.